హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే డైలీ వ్లాగ్ లాగా మీతో షేర్ చేస్తున్నాను. అంటే మార్నింగ్ టైంలో నా రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. నా నుండి మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం లైక్ చేయండి వీడియోని అయితే. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొకరికి సజెషన్ అవుతుంది. చాలా డేస్ అయిపోయింది కదా మీతో ఇలా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకుని. ఈరోజు అందుకే నేను మార్నింగ్ రొటీన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఈరోజు అయితే నేను మార్నింగ్ లేచేసరికి ఫైవ్ థర్టీ అలా అయితే అయ్యింది. ఎందుకంటే ఈరోజు మా బాబుని ఫస్ట్ డే స్కూల్కి కూడా జాయిన్ చేశాము. ఇంకా అందుకే వాడి కోసమైనా సరే కొంచెం పొద్దున్నే లెగుద్దామని అయితే ఇంకా మార్నింగ్ అయితే లేచేసాను. లేచిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అంటే బ్రష్ చేసి ఇంకా అంతా నా తల అదంతా దువ్వుకోవడం ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇంకా మామూలుగా వంటగదిలోకి అయితే వెళ్ళిపోయి నా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే ముందు రోజు నేను అంతా కూడా నీట్గా చేసేసుకున్నాను. అంటే స్టవ్ దగ్గర కానీ అంతా కూడా నిన్న అంటే ముందు రోజున కడిగేసుకుని ఇంకా బాబు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా ఖాళీ అయితే అసలు ఉండదు కదా అని అయితే ముందే స్టవ్ని కడిగేసి క్లీన్ చేయడం, అలాగే కింద బొట్లు అవి పెట్టుకోవడం, అంటే ముగ్గులు అవి పెట్టుకున్నాను ఇంకా నిన్నే. ఇంకా అవన్నీ కూడా అలాగే ఉన్నాయి ఈరోజు అయితే. ఇంకా ఇడ్లీ ముందు లేవగానే పిల్లలకి టిఫిన్ అయితే వేసేద్దామని అయితే నేను ఇంకా వాళ్ళు లేచేసరికి టిఫిన్ వేసేయచ్చు రెడీగా ఉంటుందని అయితే నేను ఫస్ట్ లేవగానే అయితే టిఫిన్ వేయాలి అనుకుంటే ఏ పిండి అయినా సరే ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, ఇంకా ఆ పిండిని అయితే తీసేసి సాల్ట్ కలిపేసి పక్కకైతే పెట్టుకుంటాను. అంటే కొంచెం సేపు నేనైతే ఇప్పుడు ఇడ్లీలు అయితే వేద్దామని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఆ పిండి మనం కావాల్సినప్పుడు వేసుకుంటే చక్కగా మనకి ఇడ్లీలు అన్నవి మెత్తగా అయితే ఉంటాయి. అంటే కొంచెం చల్లారిపోతుంది కదా, అదే మనం కూలింగ్ మీద వేసేసామంటే ఇడ్లీ అన్నవి గట్టిగా వస్తాయి. అందుకే నాకైతే అంతగా నచ్చవు. ఇంకా అందుకే ముందే తీసేసి బయట అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా అది బయట పెట్టేసి నేనైతే ఇంకా ఇల్లు అలాగే మొత్తము బయట కూడా ఊడ్చేద్దామని అయితే ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజైతే లైట్గా వర్షం కూడా పడింది. ఇంకా వర్షం పడేసరికి ఇంకా పెద్దగా పనేమీ ఉండదు కదా, ఇంకా చిన్న చిన్న పనులేలే అని చెప్పి చేసేసుకుంటూ ఉన్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజైతే ఇంకా నాకు చాలా పని అయితే తక్కువే ఉంది. ఎందుకంటే మాది వాకిలు ఊడ్చే పని అలా ఏం లేదనమాట. ఎందుకంటే వర్షం పడిందనే కాదు, ఇంటి ముందైతే అంటే బాగు చేద్దామని అయితే మా మామయ్య వాళ్ళు ఇంకా రాళ్ళు అవన్నీ వేశారనమాట. ఇంకా అవన్నీ కూడా తర్వాత అంటే అణిచేసి తర్వాత పైన ఏమన్నా ఇసుక కానీ అంటే మట్టి కానీ తోలిద్దామన్నారు. ఇంకా అలా రాళ్ళు ఉండేసరికి దాని మీద ఊడవటం కూడా కుదరడం లేదు కదా. ఇంకా అక్కడ ఇంకా ముందు అంటే వాకిలు ఊడ్చే పని కూడా ఎక్కువ ఏం లేదనమాట ఈరోజు అయితే నాకు. ఇంకా లోపల బయట ఊడ్చేసుకుంటే పని అంతా సగం వరకు అయిపోయినట్టే. ఎందుకంటే అంత పని ఏం లేదు కదా ఈరోజు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మా వాడికి రెడీ చేసి మళ్ళీ వాడు ఎంతసేపు ఫుడ్ అవంతా తినాలి కదా, ఇంకా లేట్ అయిపోతుందని అయితే ఈరోజు ఫైవ్ థర్టీకే లేచేసాను నేనైతే అలారం పెట్టుకుని. రోజు అయితేనేమో సిక్స్కి అలా అయితే లేస్తాను, ఈరోజైతే ఇంకా త్వరగా లేసేసాను. ఇక్కడైతే ఇంకా చెప్పాను కదా రాళ్ళు అయితే తోలించామని చెప్పాను కదా, చూడండి అటు సైడ్ అయితే రాళ్ళు కనిపిస్తున్నాయి కదా మీకు ఇంటి ముందు అయితే. ఇవంతా ఎప్పటికి బాగు చేస్తారో ఏమో, ఇప్పటికైతే ప్రస్తుతానికి బాగు చేయలేదు. బాగు చేసిన తర్వాత కూడా మీతో వీడియోస్ షేర్ చేసుకుంటానులేండి.
ఆ రాళ్లపైన ప్లాస్టింగ్ కానీ లేదంటే మట్టి కానీ ఏదో ఒకటి తోలించడం కానీ ఏదో ఒకటి చేయాలి. ఇంకా ఏం చేస్తారో మరి నాకు కూడా తెలియదు. ఇంక ఇక్కడైతే ప్రస్తుతానికి ఇలా రాళ్ళు అయితే తోలించుకున్నాం కదా, ఇంకా అక్కడ ముగ్గు వేయడానికి కూడా వీలు కాదని చెప్పి ఇంకా ఇలా రాళ్ళ మీద ఎప్పుడు నేను ముగ్గు వేస్తూ ఉంటాను కదా, ఇంకా అక్కడే సింపుల్గా అయితే ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను చాక్ పీస్తో. ఇంకా ముగ్గు రాయితో అంటే ముగ్గు పిండితో కూడా వేయలేదనమాట, ముగ్గుతో కూడా వేయలేదు. ఎందుకంటే మా పిల్లలు అటు ఇటు నడుస్తూ ఉంటారు కదా, కొంచెం సేపటికే ముగ్గు అయితే పోతుందని అయితే వేయలేదు. కానీ ఈ ముగ్గు అయితే నాకు టూ డేస్ అలానే ఉంది అసలు పోకుండా. అంటే తడి మీద తడిపి చాక్ పీస్ వేసాను ముగ్గునైతే, చాలా బాగా కుదిరింది అసలు. నేను ఇంతవరకు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు నా ముగ్గులు ఇన్ని రోజులు ఉండడం అన్నది కూడా. అంటే టూ డేస్ అసలు పోను కూడా పోలేదు, ఇంత చిన్న మరక కూడా పోలేదు. నెక్స్ట్ డే నేను అంటే మనం తడి క్లాత్ పెట్టి తుడుస్తాం కదా, అలా చేస్తే తప్ప అసలు ముగ్గు అయితే పోలేదు. అలాగే నా ముగ్గు ఎలా ఉందో చూసి అయితే కామెంట్ చేయండి. ఎండిపోయిన తర్వాత అయితే ఇలా ఉంది, బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ నేనైతే టిఫిన్ వేయడానికైతే లోపలికైతే వచ్చేసాను. కానీ ఎంత పని ఉన్నా కూడా వాకిలు ఊడ్చి నీళ్లు జల్లి ముగ్గు వేసుకోవడం అంటే ఒక ఫీలింగ్ కదా, చాలా బాగుంటుంది విలేజ్లో అయితే. ఇంకా ఎలాగైనా సరే ముగ్గు వేసేద్దామని అయితే ఇంకా రాళ్ళ మీద నేనైతే ముగ్గు వేసుకున్నాను. మామూలుగా అయితే ముగ్గు వేయొద్దులే అనుకున్నాను, కానీ నాకైతే ముగ్గు వేస్తే అదొక రకమైన పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా అందుకే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే కర్రీలోకి దొండకాయ కర్రీ అయితే చేద్దామని అయితే అనుకున్నాను. అంటే నేను ఫస్ట్లోనే చూపించాను కదా, దొండకాయ ముక్కలు చూసారా ఎంత పొడి పొడిగా ఉన్నాయో. మనకి దొండకాయ ముక్కలు అనేవి పొడి పొడిగా ఉంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలు కానీ మా వారు కానీ చాలా ఇష్టంగా తింటారు మాకు దొండకాయ కర్రీ అలా ఉంటే. ఏం చేస్తానంటే నేను నైట్ టైమే నీళ్ళల్లో నానబెట్టేసి చక్కగా అంటే తొడిమలు కోసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టేసుకుంటాను ఆ నైట్ మొత్తము కూడా. ఇంకా మార్నింగ్ కర్రీ వండుకుంటాం కదా, అలా వండుకుంటే అసలు దొండకాయ కర్రీ ఎంత బాగుంటుందంటే, అదే మార్నింగ్ కోసేసి మనం వండామంటే మొత్తము కూడా గుజ్జు గుజ్జుగా అంటే గ్రేవీ వచ్చేసినట్టు అనిపిస్తుంది, జిగురు జిగురుగా. అలా రాకుండా ఉండాలంటే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి దొండకాయ కర్రీని అయితే. ఇక్కడ నేను ఇంకా ఉల్లిపాయ కోసేసి ఇంకా దొండకాయ ముక్కలు అయితే నైటే కట్ చేశాను కదా, ఇంకా తాలింపు అదంతా వేసేసి దొండకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. అలాగే నేను ఒక షార్ట్ వీడియోలో అయితే మా పెళ్లి రోజునైతే నేను పోస్ట్ చేశాను. అసలు ఎంతమంది రెస్పాన్స్ అయ్యారంటే చాలామంది రెస్పాన్స్ అయ్యారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది విష్ చేస్తారని అయితే. మీ అందరికీ కూడా thank you అండి పేరు పేరున. అసలు నాకు చాలామంది తెలియదు, వాళ్ళల్లో చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అయ్యుండి నాకు అలా విష్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. విష్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఈ వీడియో చూస్తే మీకు అందరికీ కూడా ఒక హ్యాపీనెస్ వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అక్కడైతే మీ అందరికీ ఏదో కామెంట్ ఇచ్ అంటే రిప్లై ఇచ్చాను కదా thank you అని. అలా ఏమి ఇచ్చినా కూడా అంతేమీ అనిపించదు. ఇలా నా వాయిస్లో వింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. కానీ నాకు ఆ వీడియోకి లిటరల్లీ ఒక ఫిఫ్టీ కామెంట్స్ ఏమో వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను ఇచ్చిన కామెంట్స్తో కూడా ఫిఫ్టీ అయ్యాయి, అంటే రిప్లైస్తో కూడా ఫిఫ్టీ అయితే అయ్యాయి.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నా సబ్స్క్రైబర్స్ కూడా నన్ను ఇంతలా మోటివేట్ చేస్తారా అని అయితే అనిపించింది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. నాకైతే మామూలుగా చెప్పాలంటే అసలు హెల్త్ అయితే ఏం బాగాలేదు. అంటే ముందు రోజైతే ఏదో డ్వాక్రా పని మీద అయితే అవనిగడ్డ అయితే వెళ్ళాను. ఇంకా అసలు టూ డేస్ అయితే నీరసంగా పడుకునే ఉన్నాను అనమాట. ఇంకా పెళ్లి రోజు రోజు కూడా ఇంకా అలాగే ఉండాను ఉన్నాను. ఇంకా అందుకే నేను ఆ రోజు ఎక్కువగా ఏమీ సెలబ్రేట్ కూడా చేసుకోలేదు మేము. లేదంటే వ్లాగ్ కూడా షూట్ చేసేదాన్ని, దేవుడి దగ్గర పూజ చేసుకోవడం అదంతా కూడా. నేను ఇంకా అవంతా కూడా ఏమీ చేయలేదు. ఇంకా నార్మల్గా అది కూడా సాయంత్రం టైంలో అయితే అలా టెంపుల్కి వెళ్ళొచ్చేసాము. మేమైతే ప్రతి పెళ్లి రోజుకి టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాము, ఎక్కడికో ఒక చోటకి. మాకైతే ఏదో ఒకలాగా అలా దేవుడు బ్లెస్సింగ్స్ అన్నవి కావాలి అనిపిస్తుంది. అందుకే నేను ఈరోజు అంటే ఆ రోజు మేము ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళొచ్చిన తర్వాత మేము అక్కడ సెల్ఫీ వీడియోస్ అన్నవి కొన్ని ఫొటోస్ తీసుకుంటే అవన్నీ కూడా యాడ్ చేసి మీకు ఒక షార్ట్ వీడియోలాగా అయితే కన్వర్ట్ చేసి అయితే పెట్టాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మీరందరూ కూడా మమ్మల్ని అలా విష్ చేయడం. ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు సిక్స్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయేసరికి సిక్స్కి నేను ఇలా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళైతే మా చిన్నోడైతే నాతో పాటే లేచేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే వాడికి నేను ఎప్పుడు పక్కన లేకుండా ఉంటే అప్పుడు లేచేద్దామని ట్రై చేస్తాడు. కానీ నేనైతే మెదలుకోకుండా పడుకోబెట్టి లే మెల్లగా వస్తాను, అయినా కూడా లేచేస్తూ ఉంటాడు. వాడేమో ఆ రోజు ఇంకా నా అదృష్టమో ఏమో తెలియదు కానీ పడుకునే ఉన్నాడు. పడుకునే ఉండేసరికి ఇంకా నా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. ఇంకా వాడు లేస్తే కనుక నన్నైతే పని అయితే ఏమి చేసుకునేవాడు. ఎందుకంటే నన్ను గిన్నెలు కడిగే దగ్గరకు వస్తాడు, వంటగదిలోకి వస్తాడు, అవి ఇవి పడేయడం అంతా మళ్ళీ వీడియో తీసుకుంటుంటే కదిపిస్తూ ఉంటాడు. ఇంకా ఆ వీడియోని తీసుకోవాలా, ఇంకా పనులే చేసుకోవాలా, వాడినే చూసుకోవాలని కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. అందుకే కొన్ని వీడియోస్ కూడా ఇంకా షూట్ చేయాలనిపించట్లేదు. ఇంకా మా పెద్దోడైతే లేచేసరికి దాదాపు సెవెన్ అయితే అయిపోతుంది. వాడు కొంచెం లేట్గానే లెగుస్తాడు. ఇంకా వాడి కోసం అయితే నేను ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇద్దరు పిల్లలు తింటారు ఫాస్ట్గా ఇడ్లీ అయితే లేచిన తర్వాతనైతే. మా వాళ్ళు అంతకుముందు అయితే దోశ తినడానికి ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీయే తింటున్నారు. అంతవరకు అయితే ఇడ్లీ వేసినా కూడా ముక్క కూడా నోట్లో పెట్టేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడైతే ఇంకా కొంచెం ఇడ్లీ అలవాటు చేస్తున్నాను. ఎందుకంటే ఇడ్లీ అయితే నాకు కొంచెం వాళ్ళు సేఫ్గా తినేస్తున్నారు. అంటే చట్నీ ఉంటే రెండు ఇడ్లీ అలా తింటున్నారనమాట ఒక్కొక్కళ్ళు. మా చిన్నోడు ఒక ఇడ్లీ తింటాడు, పెద్దోడు రెండు ఇడ్లీ అయితే తింటాడు. ఇంకా అదే దోశ అనుకోండి సగం సగం తింటున్నారు. అంతవరకు అయితే దోశ ఇష్టంగా తినేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఎందుకనో కానీ తినట్లేదు. అంటే మేము కూడా ఎక్కువగా వేసుకోవట్లేదు. ఇడ్లీ అయితే మాకు కూడా ఎక్కువగా తినాలనిపిస్తుంది. ఎందుకనే కానీ ఇడ్లీస్ బాగుంటున్నాయి, మెత్తగా సాఫ్ట్గా ఉంటున్నాయి. మా చేలో మినువులు కదా, అంటే పండించిన మినువులు కదా, మాకెందుకో కొంచెం హ్యాపీగా ఉంటుంది ఇలా టిఫిన్ వేసుకుని తింటే. మాకైతే ఎప్పుడు తరకలు అవి ఇవి తీస్తూ ఉంటారు. ఈసారి అయితే మాకు మా పిల్లల కోసమైనా సరే మినుములు అయితే తీశారు. ఇంక అందుకే మేము ప్రతిరోజు టిఫిన్ అయితే ఎక్కువగా వేసుకుంటూనే ఉంటున్నాము. అయినా ఇంకా పిల్లలు ఉన్నారు కదా, టిఫిన్ అయితే వేసుకుంటే వాళ్ళకి ఇంకా మార్నింగ్ టైంలో చక్కగా ఫుడ్ అనేది పెట్టుకుంటే కడుపు నిండా ఉంటుంది కదా. ఇంకా అందుకే మేము ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పక్కనైతే కర్రీ అలాగే పాలు పెట్టాను. పాలు అయితే ఎందుకో కానీ సడన్గా విరిగిపోయాయి. ఇంకా చాలా బాధేసింది, అయ్యో ఈరోజు ఫార్టీ రూపీస్ వేస్ట్ చేసేసానా అనిపించింది. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ కూడా పెట్టేద్దామని అయితే ఇంకా ఇడ్లీకి అయితే నేను ఇడ్లీ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే పాటిస్తాను. అవి మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకుంటాను. ఇడ్లీ పిండి చెప్పాను కదా ఫస్ట్లో అయితే ఫ్రిడ్జ్లో నుండి తీసి కొంచెం కొంచెంసేపు అయితే బయట పెట్టుకుంటాను అని అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్లో వేసేటప్పుడు ప్లేట్స్ అయితే కడిగేసి మామూలుగా వాటర్తోనే కడిగేసి ఇడ్లీ అయితే వేసేసుకుంటాను. అంటే పిండి అయితే వాటిలో ప్లేట్స్లో పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత హోల్స్ ఉంటాయి చూసారా, అవైతే ఇడ్లీ మీదకి వచ్చేలాగా పెట్టుకుంటాను. కావాలంటే వీడియోలో చూడండి మీరు. ఇంకా అలా అయితే పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం వాటర్ అయితే వేసేసి మనకి ఎంత కావాలో వాటర్ అంతా ఇడ్లీ పాత్రలో మనం చక్కగా వాటర్ అనేవి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇడ్లీస్ అనేవి పెడతాను. అప్పుడైతే చక్కగా మనకి పొంగిపోకుండా చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. అలాగే ఇడ్లీ పిండి కూడా మరీ అంత థిక్గా కాకుండా మరీ అంత పలచగా కాకుండా కొంచెం అటు ఇటుగా ఉండేలాగా చూసుకుంటే ఇడ్లీ అనేది సాఫ్ట్గా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి తినడానికి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను నేను. ఇంకా మా వాళ్ళకి ఇడ్లీ ఉంటే చట్నీ లేకపోతే అస్సలు తినరు. ఇంకా వాళ్ళ కోసం చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా మిగిలిన పిండి ఉంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డేకి వస్తుంది మాకు ఒక రోజుకి. ఇంకా కొన్ని పాలైతే విరిగిపోయాయని చెప్పాను కదా, ఇంకొక పాల డబ్బా అయితే తీసుకున్నాను. మేము ఒక ఒక బాటిల్ అయితే ఎక్స్ట్రా స్టోర్ చేసుకుంటాము. ఎందుకంటే మా పిల్లలకి ఎప్పుడు ఆకలిస్తుందో తెలియదు, పాలు ఎప్పుడైనా అడుగుతారేమో, లేదా మాకు ఎప్పుడు ఇంకా ఒక బాటిల్ అయితే ఎక్స్ట్రా స్టోర్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ నేనైతే గిన్నెలు కూడా వేసేసుకుని బయట ఇంకా కడిగేస్తూ ఉన్నాను. మా వాళ్ళైతే ఇంక ఇద్దరు కూడా లెగవలేదు. లెగవపోయేసరికి ఇంకా పనులన్నీ ఫాస్ట్గా చేసేసుకుంటే వాళ్ళు లేచిన తర్వాత చక్కగా వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను ఇంకా గిన్నెలు కడగటం కూడా అయిపోయింది. ఇంకా ఈలోపు సిమ్లో అయితే పెట్టేస్తాను దొండకాయ కూర అయితే. చక్కగా ఇక్కడ చూడండి ఫ్రై అయిపోతుంది. ఇలా దొండకాయ ముక్కలు చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే పప్పులు వేసేసి వేయించుకుంటున్నాను. ఇంకా చల్లారిందంతా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది చట్నీకి అయితే. ఇంకా ఈరోజైతే చాలా రోజుల తర్వాత అయితే పొయ్యి మంట పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా మా పెద్దోడిని స్కూల్లో అయితే వేసాము అని అయితే. ఇంకా ఆ రోజు నేను కామెడీగా అయితే షార్ట్లో మాట్లాడాను. ఇంకా స్కూల్లో అయితే వాడిని జాయిన్ చేసాము కదా, ఇంకా వాడికైతే ఫుడ్డు ఇంకా స్నానం చేయించడానికి అంతా కూడా కొంచెం కేర్ తీసుకోవాలి ఈ టైంలో అయినా సరే. ఇంకా విడి రోజుల్లో ఎలాగో కొంచెం పట్టించుకోవడం లేదు కదా మా చిన్నోడు ఉండేసరికి. ఇంకా ఇప్పుడైతే ఇంకా వాడికి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంకా వాడికైతే కొంచెం అంటే టైం తీసుకోవాలి అని అయితే నేను ఇంకా వాడి పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాను ఇక్కడ. అంటే ఇంకా నీళ్ళు కూడా వాడికి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపిద్దామని అయితే పొయ్యి కూడా మంటేసాను ఫస్ట్ డే. అంతకుముందు అయితే మంట పెట్టేదాన్ని కానీ ఇప్పుడైతే మంట వేయట్లేదు కదా. ఇంక ఇప్పుడైతే ఈరోజు మంటేశాను. ఇంకా మా వాడైతే వ్యాన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. నేనైతే ఇక్కడికి తీసుకొచ్చాను వ్యాన్ ఎక్కిద్దామని అయితే. ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాడు. మరి ఏం చేస్తారో తెలీదు, అంటే వాడు ఎలా ఉంటాడో తెలీదు. ఇంతవరకు అయితే అసలు ఉండట్లేదు ఎక్కడ కూడా. అంగన్వాడీలో కూడా తీసుకెళ్ళాము, అసలు ఉండట్లేదు. మరి ఇక్కడ ఏం చేస్తాడో తెలీదు. చెప్తాను మీకు తర్వాత వీడియోస్లో వెళ్తున్నాడా వెళ్ళట్లేదా అన్నది. అలాగే మీకు ఎవరికైనా లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ, అలాగే లంచ్ బాక్స్ ఎలా కట్టాలో కానీ మీకు ఏమైనా తెలిస్తే నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నేను కూడా అలా పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు కూడా అంతగా ఏమీ తెలీదు, అంటే పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఎలా పెడతారో అవంతా కూడా నాకు కూడా ఏమీ తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియో.